100% కాంగ్రెస్ ప్రభుత్వమే. చాయ్ వాలా అని చెప్పి రైళ్లను కూడా.
నేడు బీజాపూర్ భూపాలపట్నం మండలంలోని మద్దేడు, దమ్మూరు, నర్నపల్లిలో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కావాసి లక్ష్మణ్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి సీతక్క అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, గతంలో అల్లర్లు, ఘర్షణలు జరిగితే పాలకులు అణిచివేసేవారని, కానీ దానికి విరుద్ధంగా ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ఘర్షణలకు తెరలేపుతున్నారని, అందుకు నిదర్శనం మణిపూర్, గుజరాత్ ఘటనలే మన ముందు ఉన్నాయని పేర్కొన్నారు.
యూత్ అందరూ ఆలోచించాలి. ఉద్యోగాలు ఇయ్యలే బీజేపీ, ఉద్యోగాలు ఇవ్వలే. ఏమని అంటే రాముడు రాముడు అంటారు. రాముడు ప్రతి ఊర్లో ఉంటాడు. రాముడు అక్షింతలు ఢిల్లీ నుంచి ఇస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి కావాలి అంటే నిధులు ఇవ్వమంటే ఇయ్యట్లే, కానీ ఢిల్లీ నుంచి మాత్రం గల్లీ గల్లీకి అక్షింతలు మాత్రం పంపిస్తారు. దేశంలో ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ వస్తుంది, రుణమాఫీ అవుతుంది, అదే విధంగా మరి ధరలు తగ్గుతాయి, ఉద్యోగాలు వస్తాయి, 100 రోజుల పని పెరుగుతుంది. 100 రోజుల పని ఇచ్చింది కాంగ్రెస్, అటవీ హక్కుల చట్టం ఇచ్చింది కాంగ్రెస్, మరి రాజ్యాంగం తీసుకొచ్చింది కాంగ్రెస్. మరి బీజేపీ ఏం తెచ్చింది? ధరలు పెంచింది, జిఎస్టీ అని తెచ్చింది, పెద్ద నోట్లు రద్దు చేసింది. మరి అదే విధంగా మన ఆస్తులన్నీ కూడా దోచి పెడతా ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ప్రైవేట్ అయితే మనకేం మిగలదు, ఏం ఉండదు. ఎక్కువ ట్యాక్స్లు ఇందాక చూపించిండు అన్న, రేట్లు పెంచిర్రు, గ్యాస్ రేటు, సిలిండర్ రేటు, అదే విధంగా పప్పు రేటు, ఉప్పు రేటు, నూనె రేటు, అన్ని రేట్లు పెంచేసారు. పేదోళ్ళ దగ్గర నుంచి ట్యాక్సులు వసూలు చేస్తే 10 సంవత్సరాలలో, జిఎస్టీ వచ్చిన దాదాపు 8 సంవత్సరాలలో 54 లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ప్రజల నుంచి గుంజుకుంది బీజేపీ ప్రభుత్వం. మరి ప్రజలకేం మాఫీ చేసిందో ఒక్కసారి ఆలోచించాలి. బీజేపీ ప్రభుత్వంలో మీరు ఆలోచించండి. మోడీ గారు నేను ఛాయవాలా ఛాయవాలా అన్నాడు. నిజంగానే ఛాయవాలా అంటే చాలా అందరి పేదల బతుకులు మారుతాయి అనుకున్నాం. ఛాయవాలా ఇవాళ ఈ దేశానికి ప్రధానమంత్రి అంత స్వేచ్ఛను భారత రాజ్యాంగం ఇచ్చింది. ఆ భారత రాజ్యాంగాన్ని రచింపజేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఛాయ్ అమ్ముకునే స్వేచ్ఛ ఆ రోజు ప్లాట్ఫామ్లు కట్టించి రైల్వేలన్నీ కూడా మరి ప్రభుత్వం చేతిలో ఉంటే ఛాయ్ వాలా అని చెప్పి రైళ్లను కూడా, రైల్వేలను కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసారు. కనీసం ఇంకోటి ఛాయ్ అమ్ముకునే స్వేచ్ఛ లేదు.